ఒకటి. తర్వాత మన సిటీ ఖమ్మంలో అడ్డాల మీద మనకు మనకి అడ్డాలు ఉన్నాయా? సిటీలో ఉన్నాయా ఎక్కడ అడ్డాలు? మనకి ఇవాళ ఏడున్నాయి అడ్డాలు లేవు.
లేవు. డైరెక్ట్ అటాక్, ఫోన్ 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 ద్వారా పోవటమే, ఫోన్ ద్వారా పోవటమే.
మనం రోడ్ల మీద నిలబడుతున్నాం, రోడ్ల మీద నిలబడుతున్నాం.
హ్మ్.
ఎక్కడ నిలబడుతున్నాం? ఎన్టీఆర్ మోక అంటున్నాం, లేకపోతే గాంధీ చౌక్ అంటున్నాం, లేకపోతే ముత్యాలమ్మ గుడి అంటున్నాం, లేకపోతే ఇంకొక గుడికో గుడి అని చెప్పి రోడ్ల మీద బాక్సులు కట్టుకొని నిలబడుతున్నాం. ఏందంత దౌర్భాగ్యం జీవితం మంది? మన స్వాతంత్ర దేశం కాదా? గెలిచిన మన పాలకులు గారా? మన ఓటేసి గెలిపించిన నాయకులు గారా? మనోళ్ళే కదా, నల్లదొరలు తెల్లదొరలు కాదు కదా, ఈ నల్లదొరలే కదా. ఈ రాజ్యంలో కాకుండా మన రోడ్ల మీద బాక్సులు పట్టుకొని నడపాల్సి వస్తుంది. మహిళలు మరి ఇంకా ఘోరంగా ఏడు ఎనిమిదింటికి వస్తే తొమ్మిది పదింటి దాకా కూడా పనులు దొరకలేకుండా ఉంటారు. ఎంత ఘోరమైన పరిస్థితి. మళ్ళీ అంటాడన్నా కాలం డైరెక్ట్ పోవచ్చు. వాళ్ళు ఎంత ఘోరమైన పరిస్థితి అనిపిస్తున్నా ఆలోచించాలి. దీని మీద కూడా పోరాడాలని చెప్పి రవాణా చెప్పినట్టు రేపు నాలుగో తారీఖు లో భాగంగా ఇది కూడా. అదేవిధంగా ఇప్పుడు మన సంక్షేమ బోర్డు ఉంది. యాభై సంవత్సరాలు యాభై తొమ్మిది సంవత్సరాలు దాటితే కార్డు పనిచేసి తీసి పక్కన దిగుతారు. ఎందుకంటే యాభై యాభై ఐదు యాభై తొమ్మిది సంవత్సరాలకు నువ్వు పని చేయగలుగుతావు, నువ్వు పని చేయవు కదా. అందుకని నీకు అవసరం లేదు గవర్నమెంట్ దృష్టిలో. గవర్నమెంట్ దృష్టిలో మనం ఏంటి ఇప్పుడు ఒక రై ఒక రైతు కావచ్చు, ఒక ఎద్దును దున్నంత కాలమే దాన్ని మంచిగా చూస్తాడు. ఆ తర్వాత ఎత్తు పడుతుంది, యాభై దాని సర్వీస్ అయిపోయా తీసి పక్కన దిగుతాడు. మన పరిస్థితి కూడా మన కార్మికుల పరిస్థితి కూడా గవర్నమెంట్ దృష్టిలో అంతే ఉంది. మనం పనిచేసినంత కాలమే సంక్షేమ బోర్డులో మన పేర్లు నిధులు, ఆ తర్వాత తీసి పక్కన అంటే అట్లా ఉంది. మనం ఏం డిమాండ్ చేస్తున్నాం దానికి యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల తర్వాత అట్లా కార్డు పనిచేయదు కాబట్టి దానికి మనం చేస్తామంటే ఆ కార్మికుడు యాభై తొమ్మిది సంవత్సరాలు దాటిన కార్మికుడికి నెలకి ఒక ఆరు వేల రూపాయలు పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పి రేపు రవాణా చెప్పి నాలుగో తారీఖు జరిగే దాంట్లో కూడా అదే అదే పోరాటం ఉంది, అదే ఇది ఉంది. అదేవిధంగా అనేక రకాల పోరాటాలు ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పటికే మనం గవర్నమెంట్ అడుగుతుంది, ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటే సంవత్సరం దాకా పడుతుంది, తిరిగి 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 మళ్ళీ అది కూడా ఇప్పుడు ప్రైవేట్ సంస్థకు పంపితే ఏమవుతుంది? ఆ పేపర్ అంటాడు, ఈ పేపర్ అంటాడు, ఆ సంతకం ఆడికి ఈడికి తిప్పి ఆడికి తిప్పి ఈడికి తిప్పి కొన్ని ల్యాబ్స్ అవుతాడు.
అది కూడా కాదు. కాదు. కాదు.
అయితే కొన్ని సంవత్సరాలు కావచ్చు, అయితే దాంట్లో సగం వీడి తినాలా సగం వాడి తినాలా అనే విధంగా ఇది జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మొన్న మన ఇది ఇది ఏమవుతుంది, ఇప్పుడు మనం మనం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇచ్చిండా? ఆరు పథకాలు ఎవరు అడిగారా? మనం అడగలేదు, ఆయన ఇచ్చిండు కదా. ఇలా మనం భవన నిర్మాణ కార్మికుల ద్వారా మనకు ఇందిరమ్మ ఇళ్ళు అన్నారు, మనకి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ముందుగా ఎలాంటి షరతులు లేకుండా మన కార్మికులకు ఇళ్ల సౌకర్యం ఇప్పించాలని చెప్పి ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం మనం. రేపు నాలుగు జరిగి జరిగి జరగబోయేది అదే. ఇవన్నిటి మీద మీద అన్ని సమస్యల మీద కార్యక్రమ సమస్యల మీద నాలుగో తారీఖు అన్ని జిల్లాల్లో మేము ఉండ ఇవ్వ జరుగుతుంది. దీనికి అందరూ మన కార్మికులు ఏదో నాకు ఇది ఏదో అనుకుంటారు మీరు, ఏదో కాదు, అన్ని మన సమస్య మన కార్మికుల కోసం జరిగేది ఇవన్నీ, ఎవడో కోసం కాదు, దేనికోసం కాదు. అదే నా మిత్రులారా, ఈ విధంగా రేపు నాలుగో తారీఖున లేబర్ ఆఫీస్కి పోవాలి, అదేవిధంగా కొట్లాడాలి. తర్వాత రిన్యూవల్ అయిపోయాక కూడా ఇప్పుడు రిన్యూవల్ అయిపోతుంది కదా ఐదు సంవత్సరాల మళ్ళీ మళ్ళీ మనం రిన్యూవల్ పెట్టుకుంటే మళ్ళీ సంవత్సరం అయిన దాకా కూడా మనం అప్లికేషన్ పెట్టుకునే పరిస్థితి లేదు. అప్లికేషన్ అంటే డెలివరీ కావచ్చు, పెళ్లి కావచ్చు, చావు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇంత దారుణమైన నడుతున్నారు మధ్య దోపిళ్ళు. మధ్య దళారులు కట్టలు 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 తీసుకొని పోయి డబ్బులు తెంగి వాళ్ళు తీసుకుంటారు. మనం మనుషులు పోయినా కూడా మూడు సార్లు తిప్పుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? దీని మీద మన దీని ఇదే మనకు రేపు నాలుగో తారీఖు జరిగే కూడా వీటన్నిటి మీద సమస్యల మీద కూడి వీటి మీద చేసే మన హక్కుల కోసం పోరాటం కోసం దీనికి మీరు ఎంతమంది వచ్చినా అంతమంది పోయి ఆడ కూకొని ధర్నా చేయడం కానీ మాట్లాడటం కానీ అధికారులు మనం ఉన్నాం వేలల్లో ఉన్నాం, సుఖం ఉంది, అడిగిపోతే నలుగురు పడతాం. వాడి ఎట్లా ఉంది? మొన్న అన్నట్టుగానే ఉంది. మొన్న మన క్యాలెండర్ వేసుకుంటూ వచ్చారా మీరు? ఎంతమంది వచ్చారు? ఏమనలే సార్, ఏమంటుండు? అరవై మంది ఉన్నారు మీరు, మీరు యూనిట్ లేదు. ఆ మాట అనిపించుకోవాలా? రేపు పోతే పని అయిద్దా? మనం మనల్ని మనం దుక్కుంటున్నావా? ఎవరు దుక్కుతారా? కాబట్టి ఇకనైనా సరే మన ఐక్యంగా ఉండి ఒక తాటి మీదకి వచ్చేసి మదన చెప్పినట్టు రేపు నాలుగో తారీఖు చూపిండి మీరు సత్తా ఏందో. కదిని మనకు మన కత్తి మన పదును పెట్టుకొని మన సంఘాన్ని మనం కాపాడుకోవటం, మన సంఘాన్ని మనం బలోపేతం చేసుకుందాం. ఆ సంఘం మనం కాపాడుద్దని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తూ సెలవు చేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు మన.